Polycet A P Polycet అభ్యర్థులకి కౌన్సిలింగ్ అయిపోయింది, సీట్ అలాట్మెంట్ కూడా జరిగింది. సీటుకు సంబంధించినటువంటి అలాట్మెంట్ ఆర్డరు, సెల్ఫ్ రిపోర్ట్ రెండు తీసుకెళ్ళి కాలేజీలో ఎప్పుడైతే మనం సబ్మిట్ చేస్తామో అప్పుడు మనకు సీటు కన్ఫర్మేషన్ అవుతుంది. కాలేజీలో మనం సబ్మిట్ చేయడానికి ఇవ్వాల్సిన డేటు ఫిఫ్టీన్త్ అని ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు కాబట్టి ఇప్పుడు అందరూ వచ్చేసి ఈ పాటికి కాలేజీలో రిపోర్ట్ చేసి ఉంటారు. ఇప్పటికీ చాలామందికి ఉన్నటువంటి ఒకే ఒక ప్రశ్న, ఫస్ట్ పేజ్ కౌన్సిలింగ్లో మనము ఎంత ఆర్డర్లో పెట్టేసినా, ఆప్షన్స్ పెట్టేసినా కానీ మీకు మీరు అనుకున్నటువంటి కాలేజీ రాలేదు, మీరు ఆ కాలేజీతో మీరు ఆ బ్రాంచ్తో సాటిస్ఫై అవ్వలేదు. అది తెలిసిన విషయమే. సాటిస్ఫై అయ్యే వాళ్ళు కౌంట్ చేస్తే చాలా తక్కువ మంది ఉంటారు, లక్షల్లో లక్షలలోనే చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు, చాలామంది అంటే చాలామంది మెజారిటీ స్టూడెంట్స్ మళ్ళీ సెకండ్ ఫేజ్ కోసం వెయిట్ చేస్తుంటారు. వాటి కోసం కూడా మనకు షెడ్యూల్ ఇవ్వడం జరిగింది, డేట్స్ కూడా వచ్చాయి. సో ఇప్పుడు మీరు మీరు అనుకున్నటువంటి కాలేజీ, ఇప్పుడు ఒక ఐడియా వచ్చి ఉంటుంది, ఈ కాలేజ్ ఒక కాలేజీలో జాయిన్ ఒక కాలేజీలో మీకు కాలేజీలో సీట్ వచ్చింది, ఆ కాలేజీలో మీరు రిపోర్ట్ చేశారు, రిపోర్ట్ చేసిన తర్వాత ఆ కాలేజీలో జాయిన్ అయినట్టే లెక్క. మరి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో మీరు ఇంకో కాలేజీ అంటే ఇప్పుడు వచ్చినటువంటి కాలేజ్ కన్నా బెస్ట్ కాలేజెస్ మాత్రమే మీరు చూజ్ చేసుకోవాలి. మీరు ఫస్ట్ పేజ్లో ఫస్ట్ పేజ్లో కాలేజ్ ఏలో మీకు సీట్ వచ్చింది అనుకుందాం, కాలేజ్ ఏలో మీకు సీట్ వచ్చింది ఫస్ట్ పేజ్లో. ఈ దీని ద్వారా మీరు సాటిస్ఫై అవ్వలేదు సాటిస్ఫై అవ్వలేదు. మరి మీరు ఈ కాలేజీకి పోయి రిపోర్ట్ చేశారు, అలాట్మెంట్ ఆర్డర్ చేసి రిపోర్ట్ చేసి జాయిన్ అయిపోయారు జాయిన్ అయిపోయారు. మరి second phase counselling second phase కౌన్సిలింగ్లో ఫీజు అనేది పే చేయాల్సిన అవసరం లేదు. మొదట పే చేసిన వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఆప్షన్స్ ఎప్పటి నుంచి ఎయిటీన్త్ నుంచి ఆప్షన్స్ ఎయిటీన్త్ నుంచి ట్వంటీ టూ వరకు ఆప్షన్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై తేదీ వరకు ఆప్షన్స్ డైరెక్ట్ మీకు ఇచ్చిన లాగిన్ ఐడి ద్వారా ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఈ కాలేజ్ కన్నా బెస్ట్ కాలేజెస్ ఏవైతే అను అనిపిస్తాయో ఆ కాలేజ్ కన్నా మీరు ఏ కాలేజీలో అయితే జాయిన్ కావాలని అనుకుంటున్నారో ఆ కాలేజీలో మాత్రమే పెట్టాల్సి ఉంటుంది. సో కాలేజ్ బి అనుకున్నాం, ఈ కాలేజీ బెస్ట్ కాలేజ్, సీట్ రాని రాకపోని కాలేజ్ బి మాత్రమే పెట్టేస్తాం. So college B, college C, college D వరుసగా ఈ త్రీ కాలేజెస్ ఈ కాలేజ్ కన్నా మీకు బెస్ట్గా అనిపించి బెస్ట్ ఫెసిలిటీస్ ఉన్ని ఉండి సో వీటిలో మీకు వచ్చే కంపల్సరీ వెళ్తాను ఈ కాలేజీ కన్నా అనేది కంటే సో ఈ ఆప్షన్స్ పెట్టేసేయండి, మరీ ఎక్కువ పెట్టేసేయకండి. సో సెకండ్ కౌన్సిలింగ్ ఉంది కదా, ఆప్షన్స్ ఎక్కువ పెట్టేస్తానని ఎక్కువ పెట్టేశాను అనుకోండి. సపోజ్ మీకు ఇక్కడ ఇది ఏదో ఒక కాలేజ్, సపోజ్ ఎక్స్ అనే కాలేజీలో మీకు సీట్ వచ్చింది అనుకుందాం. ఈ కాలేజీ ఈ కాలేజీ కన్నా బెటర్ కాదనుకున్నాం. సెకండ్ కాలేజీలో ఎప్పుడైతే కనుక మీకు ఒకవేళ ఇక్కడ సీట్ వచ్చింది అనుకోండి, ఈ కాలేజీలో మీరు ఎక్కువ ఆప్షన్స్ పెట్టేసి ఫస్ట్ పేజ్లో వచ్చినటువంటి సీట్ అనేది రద్దు అయిపోతుంది, క్యాన్సిల్ అయిపోతుంది. సెకండ్ పేజ్లో ఉండేది కన్ఫర్మ్ అవుతుంది. ఇదే ఫైనల్ పేజ్ కూడా మళ్ళీ మార్చుకోవడానికి అవకాశం లేదు. సో ఇలాంటి పెట్టేయకండి. సెకండ్ పేజ్లో మీరు ఏదైతే అనుకుంటారో ఆ కాలేజ్ పెట్టిన తర్వాత బెస్ట్ కాలేజ్, ఒకవేళ ఇదే కాలేజ్ వచ్చిందనుకో, బి అనే కాలేజీ సాటిస్ఫైడ్ సాటిస్ఫైడ్ కాలేజీ పెట్టేసినావు, ఈ కాలేజీలో సీట్ రద్దు అయిపోతుంది. ఈ కాలేజీకి వెళ్ళి మళ్ళీ నువ్వు రిపోర్ట్ చేయాలి ఇరవై మూడో తేదీ నుంచి ఇరవై ఐదో తేదీలోపు. ఓకేనా? సో అప్పుడు ఒకవేళ ఈ మూడు కాలేజీలో సీట్ రాలేదనుకోండి సెకండ్ పేజ్లో, ఇక్కడ ఇది ఉండిపోతుంది, అలాగే క్యాన్సిల్ అవ్వదు. ఇది అందరికీ మైండ్లో ఉన్నటువంటి ప్రశ్న. ఆప్షన్స్ పెట్టాల్సింది కూడా బెస్ట్ కాలేజ్, ఆ కాలేజ్ కన్నా బెస్ట్ కాలేజ్. ఫీజు ఎటువంటి ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు. చాలా తొందరగా సెకండ్ పేజ్ షెడ్యూల్ వరకు ఇచ్చాడు, థర్డ్ పేజ్ ఉండదు. ఓకేనా? ఇది వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. Thank you.